అమ్మాయి డిగ్రీ చేస్తుంది.
లాస్ట్ 5% అయిపోయింది. ఇంకెవరన్నా?
ఇంకా రెడ్ కలర్ కావాలి. ధనియాలు అది మామ ఇంకేమైనా పువ్వులు.
హలో,
ఎంత బాగుంది లాస్ట్.
ఇది రాసుకుంది ఎవరు? వీళ్ళు ఏ నెంబర్?
ఏమన్నాడు? అంతకుముందు ఏ ఛానల్లో పనిచేస్తున్నాడు అతను?
ఇప్పుడు
ఎవరు? నాలుగు అయిపోయింది. ఎవరన్నా ఉంటే పక్కకు వచ్చేస్తే దగ్గర ఎవరు లేరు. మూడో ముగ్గు దగ్గర లేరు.
దయచేసి మధ్యలో ఎవరు ఉండకూడదు. జడ్జీలు వచ్చే టైంకి మధ్యలో వారికి దారి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. మీ నంబర్లే మీ ప్రైజుల్ని.
ఆడ చూడు, మీరు ముడ్డు మీద ఉన్నాను.
రెడ్డి గారికి స్వాగతం పలుకుతూ వారి చేతుల మీదుగా ఈరోజు ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం జరుగుతుంది.
19వ డివిజన్ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ముత్యాలపాలెంలో ఈరోజు సంక్రాంతి పండుగ సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ ముగ్గుల పోటీలో దాదాపు 200 మంది స్థానిక ప్రజలు, స్థానిక మహిళలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. పాల్గొని పెద్ద ఎత్తున ఒకరిని మించి ఒకరు ముగ్గులు వేసి వాళ్ళ యొక్క ప్రతిభను, అదేవిధంగా మన సంస్కృతి, మన సాంప్రదాయాలను, సంస్కృతి సాంప్రదాయాలని ఉట్టిపడేలా వాళ్ళు ముగ్గులన్నీ కూడా వేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా 19వ డివిజన్ ప్రజలందరికీ, మహిళలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ
మహిళలందరికీ ఇష్టమైనటువంటి ముగ్గులు పోటీల్లో పెట్టడం జరిగింది. ఈరోజు జ్యోతిరెడ్డి మదన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ పోటీలన్నీ జరిగాయి. దాదాపు 130 మంది పాల్గొన్నారు. చాలా ఉత్సాహంగా పిల్లలతో సైతం, మగ పిల్లలు సైతం పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. వారందరికీ కూడా పార్టిసిపేషన్ మంచి బహుమతుల్ని కూడా ప్రదానం చేస్తున్నారు. నిజంగా ఈ వార్డుని, ఈ డివిజన్ని చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది.
ఈ ఏరియాలో మహిళలకి ఇష్టమైన ముగ్గుల పోటీలు నిర్వహించి వాళ్ళకి బహుమతి ప్రదానం కూడా చేయడం జరుగుతోంది. ఈ కార్యక్రమానికి మమ్మల్ని జడ్జిలుగా ఆహ్వానించడం జరిగింది. చాలా మంది ఇక్కడ ఉన్న మహిళలు ముగ్గులు చాలా బాగా వేసి వాటిల్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ అనేది ఎంపిక చేయడం చాలా కష్టమైంది. ఎందుకంటే చాలా మంది బాగా వేయడం జరిగింది. ఆఖరికి చిన్న చిన్న పిల్లలు కూడా చాలా బాగా వేశారు. కానీ తప్పదు కాబట్టి ఫస్ట్, సెకండ్ ప్రైజ్ అనేది ఇవ్వడము. ఈ రోజు ఈ ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ కూడా విజేతలే నా ఉద్దేశంలో. ఇక్కడ పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి, 19వ డివిజన్ ప్రజలకి అందరికీ కూడా నా ప్రత్యేకంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాను.